బ్రేకింగ్ చూస్తున్నాం. తిరుమల లడ్డూ కల్తీ వ్యవహారంపై 5 సభ్యులతో స్వతంత్ర సిట్ ఏర్పాటు చేయాలని సుప్రీంకోర్టు సూచించింది. సిట్లో సిబిఐ నుంచి 2 అధికారులు, రాష్ట్ర సర్కార్ నుంచి 2 అధికారులు, ఎఫ్ఎస్ఎస్ఏఐ నుంచి ఒకరు ఉండాలని సుప్రీంకోర్టు సూచనలు చేసింది. లడ్డూ అంశం భక్తుల విశ్వాసానికి సంబంధించినదని సుప్రీంకోర్టు అభిప్రాయం వ్యక్తం చేసింది. కోర్టులను రాజకీయ వేదికలుగా వినియోగించుకోవద్దని అత్యున్నత న్యాయస్థానం నిర్దేశించింది. తిరుమల లడ్డూకు సంబంధించిన అన్ని అంశాలను తాము పరిశీలించామని సోలిసిటర్ జనరల్ తుషార్ మెహతా సుప్రీంకోర్టుకు తెలిపారు. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన సిట్ సభ్యులపై ఎలాంటి సందేహాలు లేవని అన్నారు. అయితే సిట్పై సీనియర్ కేంద్ర అధికారి పర్యవేక్షణ ఉంటే దర్యాప్తుపై మరింత విశ్వాసం పెరుగుతోందని తెలిపారు. లడ్డూ కల్తీపై వచ్చిన ఆరోపణల్లో నిజమైతే అలా జరగడం ఏమాత్రం ఆమోదయోగ్యం కాదని తేల్చి చెప్పారు. తిరుమల శ్రీవారికి దేశవ్యాప్తంగా భక్తులు ఉన్న విషయాన్ని కోర్టు దృష్టికి తీసుకువచ్చారు. తిరుమల లడ్డూ కల్తీ వ్యవహారంపై 5 సభ్యులతో స్వతంత్ర సిట్ ఏర్పాటు చేయాలని సుప్రీంకోర్టు ఆదేశించినట్టుగా తెలిసింది. ఇదే అంశానికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ అందించేందుకు మా ప్రతినిధి శిరీష్ సిద్ధంగా ఉన్నారు. శిరీష్, 5 సభ్యులతో ఒక కమిటీని ఏర్పాటు చేసినట్టుగా తెలుస్తుంది. ఈ కమిటీలో ఎవరెవరు ఉండబోతున్నారు? ఈ కమిటీ ఎప్పటిలోగా తుది నివేదికను ఇవ్వనుంది? ఓవరాల్ డీటెయిల్స్ ఏంటి?
వంశీ, ఈ కమిటీ ఎప్పటిలోగా నివేదిక ఇవ్వాలనే దాని గురించి సుప్రీంకోర్టు ఎటువంటి గైడ్ లైన్స్ అనేది అయితే ఓవరాల్గా మెన్షన్ చేయలేదు. డీటెయిల్ ఆర్డర్ అనేది కూడా సాయంత్రం వస్తుంది, అందులో ఏమైనా మెన్షన్ చేస్తుంది అనేది కూడా చూడాలి. అయితే తిరుమల లడ్డు వివాదం ఏదైతే ఉందో అందులో అడల్ట్రేషన్ అనేది కూడా జరిగింది. జంతువుల కొవ్వు అనేది కూడా వినియోగించారని చెప్పేసి ఆరోపణలు వచ్చిన నేపథ్యంలో దీనిపైన నిజానిజాలు నిగ్గు తేల్చేందుకు ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం సిట్ అనేది కూడా ఏర్పాటు చేయడం కూడా జరిగింది. అయితే ఈ సిట్ విచారణ అనేది కూడా సరిపోదు అని చెప్పేసి పిటిషనర్లు సుప్రీంకోర్టును ఆశ్రయించడం కూడా జరిగింది. ముఖ్యంగా మాజీ టీటీడీ చైర్మన్ వైవి సుబ్బారెడ్డితో పాటుగా బీజేపీ మాజీ ఎంపీ సుబ్రహ్మణ్య స్వామి, మరొక ఇద్దరు ఈ పిటిషన్లను కూడా వేయడం కూడా జరిగింది. దీన్ని విచారణకు స్వీకరించిన సుప్రీంకోర్టు ధర్మాసనం సిట్ విచారణ పైన పిటిషనర్లు అభ్యంతరం వ్యక్తం చేస్తున్న నేపథ్యంలో సుప్రీంకోర్టే ఒక కమిటీని ఏర్పాటు చేస్తుందని చెప్పేసి స్పష్టం చేయడం జరిగింది. అంతకంటే ముందు దీనిపైన కేంద్ర ప్రభుత్వం యొక్క అభిప్రాయం కూడా తీసుకోవడం జరిగింది. అయితే కేంద్ర ప్రభుత్వం తరపున అభిప్రాయాన్ని వెల్లడించిన సొలిసిటర్ జనరల్ తుషార్ మెహతా చెప్తూ సిట్ పైన తమకు ఎటువంటి అభ్యంతరం అనేది కూడా లేదు, కాకపోతే దీనికి ఒక కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన అధికారి యొక్క పర్యవేక్షణలో సిట్ విచారణ జరిపితే బాగుంటుందని చెప్పేసి కూడా అభిప్రాయం కూడా వ్యక్తం చేయడం కూడా జరిగింది. సో మొత్తం మీద కూడా తుషార్ మెహతా యొక్క వాదనలతోటి ఇటు రాష్ట్ర ప్రభుత్వ తరపు న్యాయవాదులు కూడా ఏకీభవించారు. కానీ పిటిషనర్లు మాత్రం దీనిపైన అభ్యంతరం అనేది కూడా వ్యక్తం చేయడం కూడా జరిగింది. ఏదైతే సిట్ అనేది విచారణ అనేది కూడా సరిగా జరగదు, సిబిఐ విచారణ అనేది కూడా జరపాల్సిందే అని చెప్పేసి కూడా పట్టుబట్టడం కూడా జరిగింది. సో దీనిపైన తుషార్ మెహతా వాదనలు వినిపిస్తూ కేంద్ర అధికారిని ఏర్పాటు చేస్తే మంచిది, అయితే సిట్ విచారణ జరుగుతుంది కానీ కేంద్ర అధికారి దాన్ని పర్యవేక్షించే బాగుంటుందని చెప్పేసి స్పష్టం చేయడం జరిగింది. అయితే లడ్డూ వ్యవహారంపై ఆరోపణలన్నిటి కూడా నిజమైతే హర్షించదగ్గ విషయమే. అయితే కేసు విచారణకు సిట్ అది ఒకటే సరిపోదు, కేంద్ర ప్రభుత్వం నుంచి పర్యవేక్షణ ఉండాలని చెప్పేసి కూడా ఆయన అభిప్రాయం అనేది కూడా వ్యక్తం చేశారు. సెంట్రల్ నుంచి సూపర్విజన్ అనేది కూడా ఉండాలని చెప్పేసి తుషార్ మెహతా చెప్పడంతో తుషార్ మెహతా వాదనలతో సుప్రీంకోర్టు ఏకీభవించడం కూడా జరిగింది. సో మొత్తం మీద కూడా తిరుమల లడ్డు వివాదం పైన అసలు కేసు మొత్తాన్ని కూడా సిబిఐకే ఎందుకు అప్పగించకూడదు అని చెప్పేసి కూడా సుప్రీంకోర్టు మొదట ప్రశ్నించడం కూడా జరిగింది. అయితే ఈ అంశం అనేది ఈ అంశం పైన పొలిటికల్ డ్రామా అనేది కూడా జరగద్దనుకుంటున్నాం, అందుకే సిబిఐ విచారణ జరపాలని చెప్పేసి కోరుకుంటున్నామని చెప్పేసి చెప్పడం కూడా జరిగింది. అయితే సిబిఐ ఎందుకు పర్యవేక్షించకూడదు, కల్తీ జరిగిందని చెప్పేసి మీరే ఊహించుకుంటున్నారా అని చెప్పేసి కూడా సుప్రీంకోర్టు ధర్మాసనం ప్రభుత్వం తరపు న్యాయవాదులను ప్రశ్నించడం కూడా జరిగింది. కల్తీ నెయ్యి కేసు సిబిఐ ఎందుకు దర్యాప్తు చేపట్టకూడదు అనే దాని గురించి కూడా స్పష్టం చేయాలని చెప్పేసి కూడా చెప్పడం కూడా జరిగింది. అయితే స్వతంత్ర దర్యాప్తు ఉంటే మంచిది అని చెప్పేసి కూడా ఇటు పిటిషనర్ల తరపు న్యాయవాదులు కపిల్ సిబల్, సుబ్రహ్మణ్య స్వామి ఇద్దరు కూడా అభిప్రాయపడడం కూడా జరిగింది. సుబ్రహ్మణ్య స్వామి వ్యక్తిగతంగా విచారణకు హాజరయ్యారు. ఇటు మాజీ టీటీడీ చైర్మన్ వైవి సుబ్బారెడ్డి తరపున కపిల్ సిబల్ తన యొక్క వాదనలేంటి కూడా వినిపించారు. సో ఈ నేపథ్యంలో ఇటు సిబిఐ నుంచి ఇద్దరు అధికారులు, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేయబడిన సిట్టు ఏదైతే ఉందో ఆ సిట్టు నుంచి కానీ లేదా రాష్ట్ర ప్రభుత్వంలో సీనియర్ పోలీస్ అధికారులు ఎవరైనా ఇద్దరిని రాష్ట్ర ప్రభుత్వం నామినేట్ చేయొచ్చు. అదేవిధంగా ఏదైతే ఫిసా ఏదైతే ఉందో Food Safety Standard Authority of India ఏదైతే ఉందో దాని నుంచి చైర్మన్ కానీ చైర్మన్ నామినేట్ చేయబడిన వ్యక్తి ఎవరైనా కానీ ఈ కమిటీలో ఉండొచ్చు. ఈ కమిటీ దీనిపైన విచారణ జరపాలని చెప్పేసి కూడా సుప్రీంకోర్టు ఆదేశాలంటే కూడా చేయడం కూడా జరిగింది. అయితే లడ్డూ కల్తీ అనేది కూడా జరిగితే చాలా తీవ్రమైన అంశం. కేవలం నెయ్యి కల్తీ జరిగింది అనేది మాత్రమే ఇప్పటివరకు నివేదికల్లో స్పష్టమైంది. లడ్డూ కల్తీ కనుక జరిగినట్లయితే దీనిపైన నిజానిజాలంటే కూడా నిగ్గు తేల్చాల్సిన అవసరం అనేది కూడా ఉంటుంది. ఈ విచారణ మొత్తం కూడా సిబిఐ డైరెక్టర్ యొక్క పర్యవేక్షణలో ఈ విచారణ అంతా కూడా జరుగుతుందని చెప్పేసి కూడా సుప్రీంకోర్టు అభిప్రాయపడడం కూడా జరిగింది. సో మొత్తం మీద కూడా Food Safety and Standard Authority of India నుంచి, ఎందుకంటే ఇది గవర్నమెంట్కి సంబంధించిన ల్యాబ్ కాబట్టి ఆహార పదార్థాల్లో నాణ్యత అదేవిధంగా కల్తీ జరిగినట్లయితే ఇది అధికారికంగా ధృవీకరించే అవకాశం కూడా ఉంది కాబట్టి దీని నుంచి ఎవరైనా ఉంటే బాగుంటుందన్న అభిప్రాయాన్ని కూడా సుప్రీంకోర్టు వ్యక్తం చేయడం కూడా జరిగింది. మొత్తం మీద కూడా ఈ పిటిషన్లకు సంబంధించి గత నెల 30వ తారీఖున విచారణకు స్వీకరించిన సుప్రీంకోర్టు ఆ తర్వాత కేసు విచారణను కూడా నిన్నటి వాయిదా వేయడం జరిగింది. నిన్న తుషార్ మెహతా సమయం కావాలని కోరడంతో దాని విచారణను ఈ రోజుకు వాయిదా వేశారు. వంశీ,
శిరీష్, మీరు చెప్పినట్టుగా ఇప్పుడు ఫిసా రిపోర్టే కీలకం కానుందా అంటే ఖచ్చితంగా అవుననే సమాధానమే వినిపిస్తున్నట్లుగా మనకు పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. అంటే ఈ ల్యాబ్ రిపోర్ట్ రావడానికి ఎంత సమయం పట్టవచ్చు? దీనికి సంబంధించి ఏమైనా సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ఏమైనా జారీ చేసే అవకాశాలు ఉన్నాయా?
అంశం మీకు ఇంతకుముందే చెప్పాను, ఎందుకంటే సుప్రీంకోర్టు ఓవరాల్గా ఎటువంటి గైడ్ లైన్స్ అనేవి కూడా చెప్పలేదు. అఫీషియల్గా ఆర్డర్ ఏదైతే వస్తుందో అఫీషియల్గా ఆర్డర్ వచ్చిన తర్వాత ఆర్డర్లో కొన్ని అంశాలను కూడా పొందుపరిచే అవకాశం ఉంది. కాల పరిమితి కానీ లేకపోతే ఈ నివేదిక ఎవరికి సమర్పించాలనే దాని గురించి కానీ సాధారణంగా ఇక్కడ ప్రస్తావించలేదు. ఆబ్వియస్గా ఇది సుప్రీంకోర్టు ఆర్డర్ ద్వారా ఏర్పాటు చేయబడ్డ కమిటీ కాబట్టి ఈ కమిటీ నివేదికను సుప్రీంకోర్టుకే సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. అయితే అది ఎప్పట్లో కూడా సబ్మిట్ చేస్తుంది అనేది కూడా డీటెయిల్గా ఆర్డర్ వస్తే కానీ చెప్పలేం. కాకపోతే దీని స్థాయిలో ఈ కమిటీ అనేది పూర్తి స్థాయిలో విచారణ అనేది కూడా జరపాలి. భక్తుల యొక్క విశ్వాసాలను పెంపొందించేలాగా, అనుమానాలన్నింటినీ నివృత్తి చేసేలాగా ఈ కమిటీకి సంబంధించిన విచారణ అంతా కూడా జరగాలి. సో మొత్తం మీద కూడా నెయ్యి మాత్రమే కల్తీ జరిగిందా, కల్తీ జరిగిన నెయ్యిని లడ్డూ తయారీలో ఉపయోగించారా, ఏదైతే ఆరోపణలు వచ్చినట్లు జంతు కొవ్వుకు సంబంధించిన నెయ్యిని ఇందులో కలిపినట్లుగా కూడా ఆరోపణలు వచ్చిన నేపథ్యంలో అది నిజంగా జరిగిందా, లేదా అంటే వనస్పతి కానీ లేదా డాల్డా కానీ లేదంటే ఇంకా ఏవైనా ఇందులో కలిసాయా అనేది కూడా తేలాల్సి ఉంది. సో మొత్తం మీద కూడా వీటన్నిటికి సంబంధించి క్లారిటీ అనేది కూడా రావాల్సిన అవసరం అనేది కూడా ఉంది. సో ఆ క్లారిటీ ఈ విచారణ కమిటీ అనేది కూడా తెస్తుందని చెప్పేసి అనుకుంటున్నారు. సో మొత్తం మీద కూడా ఇకనైనా దీనిపైన లడ్డూ వివాదం పైన రాజకీయపరమైన ఆరోపణలు, ప్రత్యారోపణలకు, వివాదాలకు ఫుల్ స్టాప్ పెట్టాలి. దీనికి అందరూ కూడా దూరంగా ఉండాలని చెప్పేసి సుప్రీంకోర్టు సూచించడం జరిగింది. Vamsi.
Right, thank you Shirish.
Supreme Court has ordered for the independent SIT constituted by 2 from CBI, 2 from State Police and 1 from Food Safety Authority. And Supreme Court has disposed of the petition by commenting that if there will be anything, you can again approach the court while during pendency of the investigation.
Tirumala laddu కల్తీ వ్యవహారంపై ఐదుగురు సభ్యులతో స్వతంత్ర సిట్ ఏర్పాటు చేయాలని సుప్రీంకోర్టు సూచించింది. ఇక సిట్లో సిబిఐ నుంచి ఇద్దరు అధికారులు, రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఇద్దరు అధికారులు, ఫిసా నుంచి ఒకరు ఉండాలని సుప్రీంకోర్టు పలు సూచనలు చేసింది. లడ్డూ అంశం భక్తుల విశ్వాసానికి సంబంధించిందని సుప్రీంకోర్టు అభిప్రాయం వ్యక్తం చేసింది. కోర్టులను రాజకీయ వేదికలుగా వినియోగించుకోవద్దని అత్యున్నత న్యాయస్థానం నిర్దేశించింది. తిరుమల లడ్డూకు సంబంధించిన అన్ని అంశాలను తాము పరిశీలించారని solicitor general Tushar Mehta supreme court దృష్టికి తీసుకొచ్చారు. ఇప్పటికే రాష్ట్ర సర్కార్ ఏర్పాటు చేసిన సిట్ సభ్యులపై ఎలాంటి సందేహాలు లేవని తేల్చి చెప్పారు. అయితే సిట్పై సీనియర్ కేంద్ర అధికారి పర్యవేక్షణ ఉంటే దర్యాప్తుపై మరింత విశ్వాసం పెరుగుతోందని అభిప్రాయం వ్యక్తం చేశారు. లడ్డూ కల్తీపై వచ్చిన ఆరోపణలు నిజమైతే అలా జరగడం ఏమాత్రం ఆమోదయోగ్యం కాదని చెప్పారు. తిరుమల శ్రీవారికి దేశవ్యాప్తంగా భక్తులు ఉన్నారని వివరించారు.
Supreme Court has ordered for the independent SIT constituted by 2 from CBI, 2 from State Police and 1 from Food Safety Authority. And Supreme Court has disposed of the petition by commenting that if there will be anything, you can again approach the court while during pendency of the investigation.